చేతులెత్తి దండం పెడుతున్న amaravathi రాజధానికి మీరు భూములు ఇవ్వకండి, మీరు నష్టపోతారు అంటూ రైతులకు మాజీ మంత్రి వడ్డే శోభనాధ్రీశ్వరరావు నిన్న మీడియా పరంగా ఆయన ప్రకటించడం జరిగింది. chandrababu పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆయన మైండ్ సెట్ ఇంకా మారలేదు. amaravathi రాజధానిని ఆయన అభివృద్ధి చేయలేడు. amaravathi రాజధానిని మూడేళ్లలో అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఆయన ప్రకటించడం ఆయన యొక్క పిచ్చి పిచ్చి ఆలోచనలే. ఆయన హైదరాబాదులో ఐఎంజీ కంపెనీ పేరుతో నాలుగు వందల ఎకరాల భూమిని యాభై వేలు చొప్పున బాబు అమ్మేశాడు అని వడ్డే శోభనాధ్రీశ్వరరావు నిన్న మీడియా పరంగా ఆయన డైరెక్ట్గా బాహాటంగా ప్రకటించడం జరిగింది. ఉమ్మడి రాజధానిగా పదేండ్లు మనం హైదరాబాదును అనుభవించాల్సింది పోయి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటుకు నోటు కేసులో ఆయన దొరికిపోయి హైదరాబాదు నుండి ఏపీకి పారిపోయి వచ్చేశాడు. ఇటువంటి chandrababu చెప్పే మాటలు రైతులు నమ్మకండి. ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు భూములు ఇచ్చున్నారు. ఆ రైతులకు ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. amaravathi రాజధానిలో ముళ్ళ చెట్లు, తుంపలు, పొదలు తప్ప అక్కడ ఏమీ అభివృద్ధి చెందలేదు. మూడేండ్లకు కాదు కదా, ముప్పై ఏండ్లకు కూడా chandrababu amaravathi రాజధానిని అభివృద్ధి చేయలేడు అంటూ అమరావతికి భూములు మళ్ళీ నలభై ఐదు వేల ఎకరాలు సేకరించాలి అని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి chandrababu మళ్ళీ అమరావతిలో భూసేకరణ కార్యక్రమం చేపట్టాడు అని మాజీ మంత్రి వడ్డే శోభనాధ్రీశ్వరరావు బాహాటకంగా నిన్న మీడియా ముందు ప్రకటించడం జరిగింది. chandrababu నాయుడు కళ్ళబుల్లి మాటలు నమ్మి ఎవరైతే భూములు ఇచ్చారో ఆ భూముల్లో వాళ్ళకు ఒక ఏదైతే భూములు కేటాయిస్తానన్నాడో, ప్లాట్లు కేటాయిస్తానన్నాడో ఆ ప్లాట్లలో వ్యవసాయం చేసుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలి అని కూడా ఆయన మీడియా ముందు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. నలభై కోట్లు దాదాపు కూడా చెట్లు నరికేందుకే ఆయన ఖర్చు పెడుతున్నాడు. వాళ్లకు కేటాయించిన ప్లాట్లలో మీరు డెవలప్ చేయనట్లయితే వాళ్ళకి వ్యవసాయానికి ఇచ్చిన వాళ్ళు వ్యవసాయం చేసుకునే రైతులు బాగుపడతారు. మీరు ఎప్పుడైతే అభివృద్ధి చేస్తారో అప్పుడే ఆ ప్లాట్లను మళ్ళీ మీరు అభివృద్ధి చేసి వాళ్ళకి ఇవ్వండి అంటూ వడ్డే శోభనాధ్రీశ్వరరావు గారు చంద్రబాబుపై విరుచుకుపడటం జరిగింది. రాజధాని రైతులకు భూములు ఇవ్వకండి, మీకు చేతులెత్తి దండం పెడతాను అని ఆయన ప్రకటించడం జరిగింది. నేను చాలాసార్లు amaravathi రాజధానిపై వీడియోలు పెట్టడం జరిగింది.
amaravathi రాజధాని అనేది ఒక బూటకం. amaravathi రాజధానిలో chandrababu tdp నాయకులు భూములు కొన్నారు కాబట్టి అక్కడ రాజధానిగా ఎంచుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనే దృక్పథంతో amaravathi రాజధానిని chandrababu సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని భూములను సేకరించి అక్కడ రైతులకు ప్లాట్లు డెవలప్ చేసి రైతులకు ఇవ్వాల్సింది పోయి amaravathi రాజధాని పేరుతో దాదాపు లక్షల కోట్లు అప్పు చేస్తూ రాష్ట్రంలో వేరే ప్రాంతాలని పట్టించుకోకుండా, అటు రాయలసీమని ఉత్తరాంధ్రాని పట్టించుకోకుండా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడేటట్లు చేసి ఇప్పటి వరకు లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చిన chandrababu నాయుడు amaravathi రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి మరో నలభై ఐదు వేల ఎకరాలు భూమి కావాలనుకుంటున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తన ఆస్తులు పెంచుకోవడానికి, తమ నాయకుల ఆస్తులు పెంచుకోవడానికి రాజధాని అనేది ఒక సంపద, మన ఆస్తులు పెరగడానికి ఒక సంపద అని chandrababu అనుకుంటున్నాడు అని నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను. ఇది నిజం. amaravathiలో మూడు పంటలు పండే భూములు అవి. అది నివాస యోగ్యం కాదు. బయట ఒక స్క్వేర్ ఫీట్కు పద్దెనిమిది వందల రూపాయలు బిల్డింగ్ నిర్మాణానికి ఖర్చు అయితే amaravathiలో పదివేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. అంటే నిర్మాణ ఖర్చు ఎంత పెరుగుతుందో దయచేసి మీరే ఒక్కసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి amaravathi రాజధానిలో కోట్లకు కోట్లు భూముల విలువ పెంచుకోవడానికి రైతుల దగ్గర లక్ష రూపాయలకే భూమి కొనుక్కొని ఈరోజు ఆ భూమి కోట్ల విలువ చేస్తూ ఉంది ఆ భూమి. ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం కాక వాళ్ళ భూములు విలువ పెంచుకోవడానికి కాక ఇంకేముంది, ప్రజలపైన ప్రేమ ఏముంది అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. వీళ్ళేమో లక్ష రూపాయలకి ఎకరా కొన్నారు, ఇప్పుడు ఆడ ఎకరా దాదాపు కోట్ల విలువ చేస్తూ ఉంది. ఇచ్చిన లక్ష రూపాయలకి ఇచ్చిన రైతుకేమో వాళ్ళు ఎప్పటికీ కూడా అలాగే ఉంటారు, వాళ్ళకి ఎటువంటి లాభం లేదు. మరి రైతులకు ఎటువంటి లాభం లేకుండా మీరు భూములు ఇచ్చి రాజకీయ నాయకుల్ని కోటీశ్వరులు చేయాలనుకుంటున్నారా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాజకీయ నాయకుల్ని కోటీశ్వరులు మేము చెయ్యాలి, chandrababu నాయుడిని tdp నాయుడిని నాయకుల్ని కోటీశ్వరుల్ని చేయాలనుకుంటే ఎంతమంది చెప్పినా మేము భూములు ఇస్తాము అంటే అది మీ కర్మ అవుతుంది తప్ప amaravathi ప్రాంతం అభివృద్ధి కావటం అనేది chandrababu కళ్ళబుల్లి మాటలే తప్ప అవి వాస్తవాలు కానే కాదు. ఒక రాజధాని, ఒక ప్రాంతం అభివృద్ధి కావాలంటే కొన్ని ఏండ్లు పడుతుంది. అటువంటిది నేను మూడు సంవత్సరాల్లో అభివృద్ధి చేసేస్తాను అంటే అవేమన్నా మాటలేనా?
ఎవరు అప్పులు ఇస్తారు, దానికి ఎక్కడి నుండి లక్షల కోట్లు తెస్తాడు అని నేను ఈ video ద్వారా అడుగుతున్నా. రిజర్వ్ బ్యాంకుకి ముప్పై ఐదు సంవత్సరాలకి నేను amaravathi అభివృద్ధి చేస్తాను అని ఆయన రిజర్వ్ బ్యాంకుకి అగ్రిమెంట్ చేయించాడు అని vaddeshobhanadheeswararao గారు చెప్తున్నారు. డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలకి నేను amaravathi అభివృద్ధి చేస్తాను అని రిజర్వ్ బ్యాంకు చూపించిన వ్యక్తి మూడు సంవత్సరాలలో amaravathi రాజధానిని ఎలా అభివృద్ధి చేస్తాడు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.